Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Veena's Cabin. నేను ప్రవీణ. ఈరోజు రెసిపీ వచ్చేసి badusha అండి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇంకా half day schools, summer holidays వల్ల పిల్లలు ఇంట్లోనే ఉండి అమ్మ ఏదైనా స్నాక్స్ చేసి పెట్టు అని అన్నప్పుడు చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఈ badushani ఇంట్లో ప్రిపేర్ చేసేయచ్చు. అంతేకాదండి, ఇంటికి ఎవరైనా విజిటర్స్ వచ్చినప్పుడు కూడా ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా badushani ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీకు కూడా రొటీన్గా కాకుండా కొత్తగా ట్రై చేసినట్లు ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా వెడల్పాటి లోతుగా ఉండే ఒక బౌల్ తీసుకోవాలండి. దానిలో ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండి తీసుకోవాలి. Next one tablespoon baking soda, చిటికెడు సాల్ట్ వేసి ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పిండి మొత్తాన్ని బాగా మిక్స్ చేసి ఇలా సాఫ్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒకటి పావు కప్పు వరకు పంచదార వేసుకొని సేమ్ క్వాంటిటీలో వాటర్ని కూడా తీసుకొని ఈ పంచదారలో పోసి ఈ పంచదార అనేది వాటర్లో పూర్తిగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ పంచదార కరిగేలోగా ఇందాక కలిపి పక్కన ఉంచుకున్న పిండిని తీసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు ఎంత సైజులో badusha కావాలో అంత పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు అరచేతులకి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని రెండు చేతుల మధ్య పెట్టి బాల్లా చేసి కొద్దిగా ప్రెస్ చేశారంటే badusha షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని మధ్యలో ఫింగర్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ badusha అనేది మరీ పలుచగాను ఉండకూడదు, మరీ మందంగానూ ఉండకూడదండి. మందంగా ఉన్నట్లయితే కనుక లోపల పిండి అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వదు. చూసారు కదండి, ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా badusha చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ పాకంలో పంచదార పూర్తిగా కలిసిపోయింది కదండి. ఇది తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా టూ ఫింగర్స్ మధ్య చూసినప్పుడు కాస్త జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు యాలకులు తీసుకొని మెత్తగా దంచేసి దానిలో వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అందులో వేసి ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న బాద్షాలని ఈ ఆయిల్లో వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈ బాద్షాలు అనేవి మాడిపోకుండా రెండు వైపులా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. మంటని హై ఫ్లేమ్లో కనుక పెట్టారంటే ఈ బాద్షాలు అనేవి గోల్డెన్ కలర్లోకి అయితే వస్తాయి, కానీ లోపల పిండి అయితే సరిగా ఉడకదు. ఇలా ఈ బాద్షాలన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని తీసేసి ఇందాక రెడీ చేసి పక్కన పెట్టుకున్న పంచదార పాకంలో వేయాలి. ఇదే విధంగా మిగిలిన వాటన్నిటిని కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలండి. ఇలా పాకంలో వేసిన బాద్షాలను రెండో వైపు కూడా టర్న్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దానిలో వదిలేస్తే ఈ పంచదార పాకాన్ని మొత్తాన్ని కూడా బాగా పీల్చుకొని చాలా జ్యూసీగా తయారవుతాయండి. మీకు కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేను పిస్తా వేశాను. ఇంతేనండి, స్వీట్ షాప్ స్టైల్ badusha అనేది రెడీ అయిపోయింది కదా. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.